సాహసం, ప్రకృతి సోయగం, ఒకవైపు అద్భుతమైన వందల ఏళ్ల నాటి శిల్పకళ సంపద, మరోవైపు మంత్రముగ్ధులను చేసే ప్రకృతి సౌందర్యం, అత్యంత అందమైన కొలన మధ్య కోవెల, అందులో కొలువైన దేవదేవుడు, వీటన్నింటినీ పహారా కాస్తున్నట్టుగా చుట్టూరా ఎత్తైన కొండలు, లోపల వైపు ఆ కొండలను తొలిచి భారీ విగ్రహాలుగా మలిచిన శిల్పకళా చాతుర్యం, ఇవన్నీ చూడడానికి రెండు కళ్ళు చాలవంటే నమ్మండి. వారాంతరాలు ఈ దసరా సెలవులను ఎంజాయ్ చేయాలంటే ఎంచక్కా ఈ ప్రదేశానికి వెళ్ళిపోండి. కర్ణాటకలోని బాదామిలో ఉన్న ఈ సోయగాలను జీవితంలో ఒక్కసారైనా తిలకించి తీరాల్సిందే. సాహసయాత్రలు, అందమైన ప్రకృతిని ఇష్టపడే కుర్ర యాత్రికులకు ఈ ప్రదేశం తప్పకుండా నచ్చి తీరుతుంది. హైదరాబాద్, బెంగళూరు నుంచి నేరుగా రవాణా సౌకర్యాలు ఉన్నాయి. విడది భోజనాలకు ఇబ్బంది ఏమీ ఉండదు.